నెల్లూరు నగరంలోని నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్ వేలూరి మహేష్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా గాంధీ బొమ్మ సమీపంలోని విఘ్నేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వీట్లు పంచి అనంతరం బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలను తమ అభిమానులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వేలూరు మహేష్ కుమార్తె ప్రత్యూష వేలూరు, రవితేజ, వేలూరి రాధాకృష్ణ, నారాయణరెడ్డి, వేలూరి సుజిత్, రోషన్, అశోక్, సుమంత్, చెంగయ్య, కోటి, నరేష్, కిష్టయ్య, శంకర్, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా నిర్వహించారు.
మహేష్ నాయకత్వం, మహేష్ నాయకత్వం, మహేష్ నాయకత్వం. హ్యాపీ బర్త్డే మహేష్ అన్న, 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 హ్యాపీ బర్త్డే మహేష్ అన్న.
పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలకి, అభిమానులకి, డివిజన్ ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా పుట్టినరోజు వేడుకలను ఇంత ఘనంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ తెలిసిందే, నాన్నగారు ఎల్లప్పుడూ డివిజన్ కి ఎంత దగ్గరగా ఉంటారో, ప్రజలందరికీ ఎంత సేవ చేస్తారనేది. ఎప్పుడు ఆయన మనుషుల్ని ఆనుకుంటారు, ఒక ఫోన్ కాల్ దూరంలోనే ఉంటారు. ప్రతి సమస్యని ఆ, ఎంత నీట్గా పరిష్కరిస్తారు అనేది కూడా జనాలకు తెలుసు. పార్టీలకి అతీతంగా మేము ఇంతకుముందు పదవిలో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ప్రజల సేవ కోసం నిరంతరం కృషి చేసే మనిషి. అలాంటి ఆయన కోసం ఇంతమంది అభిమానులు ఉండడం అనేది నిజంగా మాకు చాలా ఆ, గర్వంగా ఉందని చెప్పుకోవాలి. ఇలాగే మీ అభి- అభిమానం, ఆదరణ ఎప్పుడు మా మీద ఇలాగే ఉండాలని, నాన్నగారి మీద ఎప్పుడూ చూపించాలని చెప్పని, ఆయన ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేలూరు మహేష్ గారికి, నా తమ్ముడైన వేలూరు మహేష్ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. నలభై ఆరో డివిజన్లో సోదరులందరూ స్వచ్ఛంగా వచ్చి అందరూ పుట్టినరోజు వేడుకని జయప్రదం చేశారు. దానికోసం అందరూ.
ఉమామహేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తీరుస్తూ ప్రజా మనిషిగా నలభై ఆరో డివిజన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ఒక గొప్ప నాయకుడు మా మహేష్ అన్న. ఈ రోజు అతని జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా మేము జరుపుకుంటున్నాం. కార్యకర్తలందరూ ఈ రోజు అన్న దై- దైవ దర్శనానికై తిరువణ్ణామలైకి వెళ్ళినా కూడా కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా వాళ్ళుగా వచ్చి ఈరోజు ఇంటి దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి మేము వినాయక ఆ, మన గాంధీబొమ్మ వినాయకుడి గుడిలో పూజా కార్యక్రమాలు చేసుకొని, అదేవిధంగా అక్కడ స్వీట్స్ పంచుకొని, ప్ర- ప్రజలందరికీ స్వీట్స్ పంచుకొని, అక్కడ నుంచి మళ్ళా ర్యాలీగా మా సెంటర్ ఆచార్య వీధి సెంటర్ మా నలభై ఆరో డివిజన్ కార్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ భారీ ఎత్తున కేక్ కటింగ్ చేసుకుంటూ ప్రజలందరి మధ్యాహ్న అన్న లేకపోయినా కూడా ఇంతమంది ప్రజలు ఈ రోజు వచ్చిందంటే అన్న చేసిన మంచి కోసమే వచ్చాడు. నలభై ఆరో డివిజన్ అభివృద్ధి బాటలో నడిపిస్తాం. ఈ రోజు మహేష్ అన్న పుట్టినరోజులను ఘనంగా జరుపుకుంటున్నాం. అందరికీ ఇదే మా శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే మహేష్ అన్న. హ్యాపీ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.